ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి
15-20 సంవత్సరాలు ఉల్లిగడ్డ వేస్తారు మెత్తగా.
మెత్తగా ఉండాలి, ఇట్లా కాయపిల్ల లేకుండా ఉండొద్దు. నీట్గా ఉంటే నీకు పొల్లు పొల్లు ఉంటే బాగా బాగా అవుతుంది ఉల్లిగడ్డ. ఒక 7 సార్లు దున్నాలంటారు ఉల్లిగడ్డకు. 120 క్వింటాలు రావాలి మంచిగా వండిందంటే.
120 క్వింటలు అంటే దాదాపుగా 12 టన్నులు ఎకరాకి.
12 టన్నులు ఎకరాకు. మామూలు మందులే ఉంటే దీనికి పెద్ద మందులే ఉండేవి. ఎక్కువ అంటే కూడా నీకు 10 రూపాయలు తక్కువ అయితే మామూలే, తక్కువ 70 కూడా 30,000 దాకా వస్తుంది ఎకరాకి.
10 రూపాయలు తక్కువ మళ్ళీ. హైయెస్ట్ 70 కూడా చూసిరా ఎకరాకి. మొత్తం లేబరు తెంపుడు అన్నీ
నేను నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, 10 రూపాయలు అమ్మితే కూడా మాకు లాస్ లేదు ఉల్లిగడ్డ
ఎన్ని లక్షలు సంపాదించవచ్చు రైతు. ఇంత నువ్వు 30,000 పెట్టుబడి పెడితే ఎన్ని వస్తాయి పైసలు?
వస్తుంది నీకు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఆర్కతల గ్రామము, నవాబ్పేట్ మండల కేంద్రము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రామచంద్ర రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న పంట వచ్చేసి ఉల్లి పంట. చాలా మంది మనం నిత్యం వాడేటటువంటి ప్రతి ఒక్క కూరగాయలో ఉల్లిగడ్డ అనేది ముఖ్యమైన కూరగాయగా చెప్పుకోవచ్చు. అసలు ఉల్లిగడ్డ అనేది రైతు స్థాయిలో ఏ విధంగా సాగు చేస్తారు, ఒక ఎకరాకి ఉల్లిగడ్డ సాగు చేస్తే రైతుకి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత లాభం మిగులుతుంది, ఎంత దిగుబడి వస్తే మార్కెట్లో ఎట్లా డిమాండ్ ఉంది, అసలు ఉల్లిగడ్డ రైతుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు సాగు యాజమాన్యం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి రక భూములు అనుకూలంగా ఉంటుంది, ఎంత విత్తనం పడుతుంది, ఎన్ని రోజుల పంట, పూర్తి సమాచారం మంచి అనుభవజ్ఞమైనటువంటి రైతు రామచంద్ర రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళ యొక్క సాగు అనుభవాలు ఉల్లిపైన ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రామచంద్ర రెడ్డి గారు.
నమస్కారం అండి.
చెప్పండి రామచంద్ర రెడ్డి గారు, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది సొంతం? మీకు మొత్తం
మాకు 2.5 2.5.
2.5 ఎకరాలు ఉంది. ఏమేమి పంటలు సాగు చేసే అనుభవం ఉంది సార్?
ఎక్కువ శాతం అయితే ఉల్లి.
ఎక్కువ శాతం ఉల్లి. ఇంకా వేరే పంటలు ఏమేమి వేస్తుంటారు?
ఇక అంటే ఇక మామూలుగా టమాటాలు, కూరగాయలు మ్యాక్సిమం టోటల్ కూరగాయలే.
ఓకే, మొత్తం కూరగాయలే. నాకు తెలిసి ఆర్కత్తాలు అంటేనే ఉల్లిగడ్డకి ఫేమస్ అనుకుంటా. ఉల్లిగడ్డ చాలా మంది రైతులు వేస్తారు.
ఉల్లిగడ్డ బాగానే వంతది మా దగ్గర. దాన్ని అనుకూలమైన వాతావరణం ఉంటే ఇంకా బాగా వంతది.
ఇంకా
కాకపోతే కొంచెం ఈ అనుకూలంగా లేదు కదా వాతావరణం, కొంచెం అట్లా ఇబ్బంది.
అవునవును. ఓకే, మీరు ఎట్లా ఎన్ని ప్రతి సంవత్సరం వేస్తారా ఉల్లిగడ్డ?
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరానికి ఎన్నిసార్లు వేస్తారు ఉల్లిగడ్డ మీరు?
అంటే 2 టైమ్స్ వేస్తాం. అంటే ఫస్ట్ ఇప్పుడు వర్షాకాలంలో ఎర్రగడ్డ వేస్తాం.
2 టైమ్స్ వేస్తారు. ఎర్రగడ్డ వేస్తారు,
ఇక నీకు ఇప్పుడు వేసేది అంటే మామూలుగా మన తెల్లగడ్డ వేస్తాం.
తెల్లగడ్డ వేస్తారు.
అంటే మనకు
లోకల్ తెల్లగడ్డ అయితే
లోకల్ బాగా అవుతుంది. అంటే తిన్నీకి కూడా మనకు చాలా బాగుంటుంది అది. ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది ఒకటి.
అవును, కొంచెం ఘాటు కూడా ఎక్కువ అంటారు.
మళ్ళీ ఇందులో ఈ వర్షాకాలము తెల్లగడ్డ కాదు, అసలు నారే నెగలదు.
అచ్చా అచ్చా అచ్చా,
ఈ వానలకు వర్షాలకు ఒప్పుకోదు, అది రాదు.
తెల్లగడ్డ రాదు, అప్పుడు ఎర్రగడ్డ వేసేసారు.
అప్పుడు ఇప్పుడు వర్షాకాలం ఏమో ఎర్రగడ్డ, ఇప్పుడు వేసేది తెల్లగడ్డ.
తెల్లగడ్డ. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇది మనకి ఎర్రగడ్డనే కదా, ఇది వర్షాకాలం కింద వేసుకోరు అనుకుంటా.
ఎర్రగడ్డనే వర్షాకాలం కింద వేసుకోవచ్చు.
ఓకే, మీరు నార్మల్గా ఉల్లి సాగు చేసిన అనుభవాలు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళింది సార్ మీరు?
ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి
15-20 సంవత్సరాలు ఉల్లిగడ్డ వేస్తారు. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉల్లిగడ్డ ఎన్ని ఎకరాల్లో ఉంది ఇక్కడ?
ఇక్కడ ఎకరంన్నర ఉంటుంది, ఎకరంన్నర ఉంటుంది.
మొత్తం ఇది ఎకరన్నర ఉల్లిగడ్డ ఉంటుంది. ఓకే, నార్మల్గా ఉల్లిగడ్డ సాగు చేసుకుంటే చాలామంది రైతులకి ఏంటంటే ఎప్పుడు సీజన్, మంచి సీజన్ ఎప్పుడు అని అంటే వాళ్ళకి ఏమని చెప్తారు, ఎప్పుడు వేసుకుంటారు మీరు?
అంటే సీజన్ అంటే నవంబర్లో వేస్తే నీకు 3 months పడుతుంది.
నవంబర్లో వేస్తారు. 3 months అంటే ఇది మొత్తం ఉల్లిగడ్డ ఎన్ని రోజుల పంట?
3 months, 90 రోజులు.
3 నెలలు, 90 రోజుల పంటనే. అంటే విత్తనాలు వెదజల్లిన తర్వాత పంట కోయడానికి,
అంటే 1 month అంటే 4 నెలలు వస్తుంది.
అంటే విత్తనం జల్లి పంట వచ్చేసరికి 4 నెలల టైం, అంటే 120 రోజుల పంట ఇది.
4 నెలలు పడుతుంది. 120, 120.
ఓకే సార్, ఉల్లిగడ్డ ఫస్ట్ సాగు చేయాలనుకుంటే భూమిని ఏ విధంగా తయారు చేసుకోవాలి మనం?
భూమిని మంచిగా నీకు ఒక 3 సార్లు 4 సార్లు బాగా దున్ని భూమి మంచిగా పొల్లుగా అయ్యేటట్టు చూడాలి, పిల్లలు ఉండొద్దు.
ఓకే.
నీట్గా చేసి మంచిగా నీకు డ్రిప్ పడతాం అనుకుంటే అచ్చు కట్టని అవసరం లేదు. ఇక ఒకవేళ డ్రిప్ లేదనుకుంటే అచ్చు కట్టాలి.
అచ్చు కట్టాలి.
అచ్చు కట్టి నీకు అంటే ఇప్పుడు మిషన్స్ అయినాయిలే, మిషన్స్ అయినాయి, మనుషులు కూడా కడతారు ఇప్పుడు.
ఎడ్లతోటే కడతారా అచ్చు? ట్రాక్టర్. అవును.
ఇప్పుడు మిషన్స్ అయినాయి, తర్వాత కొన్ని రోజులలో మేమే కట్టినాం. ఇప్పుడు మిషన్స్ అయినా ట్రాక్టర్లతో కూడా చేయొచ్చు.
ఆహాహా, ఓకే.
అంటే భూమి లెవెల్ ఉండి మంచిగా ఉంటే మెత్తగా ఉండాలి, ఇట్లా కాయపిల్ల లేకుండా ఉండొద్దు.
లెవెల్ ఉండి చూరు చూరు ఉండాలి మెత్తగా.
నీట్గా ఉంటే నీకు పొల్లు పొల్లు ఉంటే బాగా బాగా అవుతుంది ఉల్లిగడ్డకు. ఒక 7 సార్లు దున్నాలంటారు ఉల్లిగడ్డకు.
అబ్బబ్బబ్బా,
7 సార్లు దున్నితే నీకు బాగా దిగుబడి వస్తుంది.
ఎంత లూజ్ ఉంటే అంత గడ్డ.
ఎంత లూజ్ ఉంటే అంత బాగా వస్తుంది అనమాట.
ఓకే, అట్లా.
అంటే మనం దున్నినప్పుడల్లా నీకు ఇంత లోతుకి వెళ్ళిపోవాలి నాగలి, అట్లా అయితే నీకు బాగా దిగుబడి వస్తుంది అని పెద్దలు చెప్పుడు ఊరుతుంది.
అచ్చా అచ్చా అచ్చా. కాయ మంచిగా ఊరుతుంది.
అట్లా అట్లా చేసినాక నీకు మంచిగా నీకు నారు మంచిగా అయినాక నీకు నారు వేస్తాం కదా, వేసినాక విత్తనాలు ఉంటాయి.
అట్లా చేసుకున్న తర్వాత దునియా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఏంది అసలు విత్తనాలు ఉంటాయి, ఇంకే నారే విత్తనాలు ఎట్లా ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం పడుతుంది?
విత్తనాలు ఉంటాయి. అంటే మనకు నారు నీళ్ళు మనకు చుట్లు ఉంటుంది అనమాట. అది ఒకవేళ వర్షాలు పడ్డాయి అనుకో, నారు తక్కువ మొలుస్తుంది, చనిపోతుంది.
ఓకే.
ఇక ఒకవేళ వర్షాలు లేక మంచిగా నెగిలిందంటే నీకు 2 కిలోలు 3 కిలోలు అయితే మస్తు అవుతాయి ఎకరాకు.
ఎకరాకి 2 కిలోలు 2.5 కిలోలు అయితే మస్తు అవుతుంది. ఎట్లా సన్నగా ఉంటుంది కదా విత్తనం.
3 కేజీలు పడతాయి, సన్నగా ఉంటాయి.
ఏడికెళ్ళి తెస్తారు విత్తనం ప్యాకెట్ మీరు?
హైదర్ కూడా హైదర్ కూడా
హైదరాబాద్కి వెళ్ళి. ఎంత పడుతుంది విత్తనం మనకి? కాస్ట్ ఎంత ఉంటుంది
అంటే కాస్ట్ అంటే ఇప్పుడు మనకు 2500 కూడా ఉంది. అందులో నీకు 2 రకాలు ఉన్నాయి, కిలో 2 రకాలు ఉన్నాయి.
కిలోనా?
అందులో మనము మంచి రకం చూసుకుంటే 2500 కేజీ.
ఏం వేస్తుంటారు మీరు ఇక్కడ? ఏం ప్యాకెట్ వేస్తారు, ఏం వెరైటీ వేస్తారు?
వేరే అంటే మేమైతే లోకల్ వేస్తాం ఎక్కువ, లోకలే బాగుంటుంది, లోకలే మంచిగా అవుతుంది.
లోకల్. ఏం పేరు ఉంటుంది ఆ ప్యాకెట్ల పేర్లు?
అంటే మనకి ఇక్కడ ఇప్పుడు లోకల్ తెల్లగడ్డ ఉంటుంది కదా, ఆ తెల్లగడ్డను మనమే పెడతాం. ఇప్పుడు నారు పోసేటప్పుడు కట్టల పొంటి చుట్టుముట్టు పెడతాం కదా, అవి ఇత్తులు అవుతాయి.
అవును, ఓకే. ఓకే.
అవే ఇత్తనాలను మనం ఎండబోసుకొని నీకు వార వారం ఒకసారి ఎండబోసి నీకు పెట్టుకుంటే అప్పటికి ఇత్తనాలు మనమే చల్లుకోవచ్చు, మనం కొనే అవసరం లేదు.
విత్తనం కొనాల్సిన అవసరం లేదు.
ఇంకా
మా అంటే గడ్డ తీయకుండా అట్లనే పెడితే పైన పువ్వు వస్తుంది కదా, ఆ పువ్వుని అట్లనే ఉంచితే మనం కూడా ఎక్కువ మీరే తయారు చేసుకుంటారు.
ఆ పువ్వు వస్తుంది, ఆ పువ్వులో ఇత్తనాలు ఉంటాయి అన్నమాట. అది మనమే తయారు చేసుకుంటాం ఎక్కువ శాతం. అంటే ఇప్పుడు వర్షాకాలంలో మాత్రమే ఇవి కొనుక్కొస్తాం, మిగతా టైంలో అన్నీ మనం తయారు చేసుకునే ఉంటాయి.
విత్తనం మీరే తయారు చేసుకుంటారు.
ఉల్లిగడ్డ పెడితే ఆటోమేటిక్ ఇత్తనాలు వస్తాయి. ఇప్పుడు సేమ్ ఉల్లిగడ్డ వీకే టైంలో
అదే గడ్డ కోయకుండా అట్లనే ఉంచితే పైన పువ్వు వస్తుంది కదా, అవి ఎండ పెట్టుకుంటే అయ్యే విత్తనం అవుతుంది అని.
వస్తుంది. అయితే ఉల్లిగడ్డ నారుకు అలాగ ఉంటుంది, గడ్డ పెడితే పువ్వు వస్తుంది. మనకి ఇత్తనాలకు నాటేస్తే అది వేరు, దీనికి రాదు. అది గడ్డనే పెట్టాలి, దానికి గడ్డ పెడితే ఇత్తనాలు రెడీ అవుతాయి.
ఓకే ఓకే. ఇప్పుడు నార్మల్గా విత్తనాలు ప్యాకెట్ తెచ్చుకోరు అనుకోండి, ఎట్లా నార్మల్ ఎట్లా తయారు చేసుకుంటారు మీరు?
నార్మల్ 4 మూలలు కట్టుకుంటాం, నా కట్టి చల్లుతాం. చల్లి ఏం లేదు, మామూలుగా చల్లి నీకు కల్వర్తోని నీకు ఇట్లా గలిగిస్తే కొంచెం లోపు ఎక్కువ లోతు పడొద్దు, మామూలుగా మీ పైన పైన ఉండాలి.
ఇసుకలు కలిపి వెళ్తారా? ఉత్తని
పైన పైన ఉంటేనే బాగా మొలుస్తుంది. ఎక్కువ లోతులో పడితే కూడా మొలవదు దానికి. అదే అందుకే కాయపిల్ల లేకుండా ఇత్తనాలు చల్లాలి.
అచ్చా, ఇత్తనాలు చల్లుతారు.
ఇత్తనాలు చల్లినాక మంచిగా చేసి మసాలా చల్లి ఇప్పుడు వేసిన తర్వాత నీకు 15 రోజులకు నీకు మంచిగా డిఏపి కలిపి మంచిగా చల్లి మంచిగా ఊటకొచ్చి గడ్డ ఊరే మూమెంట్లో నీకు పొటాష్ చల్లాలి.
నార్మల్గా విత్తనాలు చల్లుతావు కదా, ఇప్పుడు చల్లినాక మొలక ఎన్ని రోజులకు వస్తుంది?
8 రోజులకు కనిపిస్తుంది. 15-20 రోజులలో నీకు మొత్తం బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడు నువ్వు చల్లుతావు కదా, ఒకవేళ ఎక్కువ పడ్డది అనుకో, మళ్ళీ ఎట్లా ఎక్కువ పీకేసుకుంటారు అన్నట్టు.
మనం నారు పీకేసుకుంటాం కదా దాన్ని, అంటే మామూలుగా చూసి చల్లాలి. ఎక్కువ ఒత్తుకు చల్లితే కూడా నారు తొందర రాదు, నెల పైన పడుతుంది అట్లా. ఇది జర చూసి పలుచగా చల్లుకుంటే తొందర వస్తుంది, తొందర వస్తుంది.
అచ్చా అచ్చా. అంటే విత్తనాలు చల్లుకునేటప్పుడు మడులు మడులు కట్టుకుని చల్లుతారా?
మళ్ళీ మళ్ళీ కట్టుకుందాం.
మళ్ళు మళ్ళుగా అంటే మనం ఇంతకుముందు రోటావేటర్ తోటి భూమి ఎంత దున్నుకున్న తర్వాత
కట్టినాక మళ్ళీ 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 కట్టాలి, కట్టి చల్లుకోవాలి.
చల్లుకోవాలి, విత్తనాలు చల్లుకున్నా అట్లా
ఇక ఇప్పుడు ఏమో అంత డ్రిప్ అయింది కదా, ఇక మళ్ళీ కడతలేరు. ఇక చల్లి గెలగిచ్చి నీకు పైపులు వేసేస్తున్నారు.
డైరెక్ట్ ఏ క్యారెట్ చల్లినట్టు చల్లుతారు.
రెయిన్ డ్రిప్ క్యారెట్ చల్లినట్టు రెయిన్ డ్రిప్ వేసేస్తున్నారు.
క్యారెట్ రెయిన్ డ్రిప్ విత్తనాలు చల్లి రెయిన్ డ్రిప్ పెట్టేస్తారు.
ఇప్పుడు రెయిన్ డ్రిప్ వేస్తున్నారు. ఇప్పుడు మొన్న కూడా అవతల చల్లింది కూడా నేను రెయిన్ డ్రిప్ వేసిన.
రెయిన్ డ్రిప్ తోటి ఏడేడు ఎక్కువ వస్తే ఆడ పీకేస్తారు.
ఇక పీకి మన పీకేసిన అవసరం లేదు, అంత ఒకసారి పీకేసుకుంటాం కదా.
పీకేసుకొని ఒకవేళ అది దగ్గర దగ్గర వాడు ఎక్కువ మొలిచిందనుకో.
పీకేసి ఏం పీకేం కాకపోతే జర టైం పడుతుంది.
ఓకే.
అట్లా జర పల్చగా ఉంటే తొందరగా వస్తుంది, తొందరగా మనకు గడ్డ కూడా తొందరగా తయారై రెడీ అవుతుంది.
ఇప్పుడు నార్మల్గా మీరు ఈ Ulligadda Sagu చేస్తారు కదా, 4 నెలలు పండించారు. ఎంత ఎకరాకి ఎన్ని క్వింటాలు దిగుబడి ఎట్లా వస్తుంది దిగుబడి అనేది మీకు?
120 క్వింటాలు రావాలి మంచిగా వండిందంటే.
120 క్వింటాలు అంటే దాదాపుగా 12 టన్నులు ఎకరాకి 12 టన్నుల దిగుబడి తీస్తారు మీరు.
12 టన్నులు ఎకరాకు మా తాన దిగి వచ్చింది కూడా.
వచ్చింది కూడా. నీ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ హైయెస్ట్ ఎంత దిగుబడి తీసినావు, ఎంత తక్కువ తీసినావు?
హైయెస్ట్ అంటే మ్యాక్సిమము 80-90, మంచి హైయెస్ట్ అంటే 120 వచ్చింది, ఒకసారి వచ్చింది వచ్చింది.
120 వచ్చింది మీ ఎక్స్పీరియన్స్లో. లోయెస్ట్ అసలు ఓసారి ఎప్పుడన్నా వాతావరణం అనుకూలించక మీరు
ఇక లోయెస్ట్ అంటే ఇక మనకు వాతావరణం అనుకూలం. ఇప్పుడు నారేసిన తర్వాత వర్షాలు పడ్డాయి అనుకో, ఇప్పుడు వర్షాలు పడ్డాయి అనుకో, దిగుబడి తక్కువ వస్తుంది, మ్యాక్సిమం తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది.
ఎట్లా అంటే వర్షాలు పడొద్దు దీనికి, ఇప్పుడైతే పడొద్దు, ఇక ఇప్పుడు పడితే తక్కువ వస్తుంది.
ఓకే,
వర్షాలు లేకుండా నీకు మొత్తం మనం వాటర్ పెట్టి చేస్తే బాగా వస్తుంది.
వాటర్ పెట్టి చేసి మంచిగా వస్తుంది.
మళ్ళీ దానికి క్లోరోపైరిఫాస్ కొట్టాలి మంచి, నీకు మందు అప్పుడప్పుడు కొడుతుంటే 15 రోజులకు ఒకసారి కొడుతుంటే పురుగు ఏం రాదు, కానీ రోగం వస్తుంది.
ఏంది ఉల్లిగడ్డల పురుగు కూడా ఏమొస్తుంది మనకి? ఎక్కువ రోగం వస్తుంది. ఇలా పురుగు అనేది ఏముండదు, ఓన్లీ రోగం.
పురుగు ఏముండదు, రోగం, ఓన్లీ రోగమే.
ఏం రోగం వస్తుంది? ఏం రోగం వస్తుంది ఎక్కువ?
ఏమి ఒడిదుట్టుకుపోతుంది, ఇంత మొత్తం ఇట్లా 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 అయిపోతుంది, ఇట్లా ఇట్లా అయ్యి ఇట్లా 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 వస్తుంది, అట్లా వస్తుంది, రంగు మారిపోతుంది.
ఇట్లా ఇట్లా అయిపోతుంది, రంగు మారిపోతుంది, మొత్తం పసుపు రంగు వాడిపోయినట్టు అవుతుంది.
ఇప్పుడు ఇట్లా ఉందనుకో, చక్కగా ఉందనుకో, మంచి దిగుబడి వస్తుందని లెక్క. ఇక జర ఒడి తిరిగినట్టు సుడి తిరిగినట్టు అయితే దిగుబడి రాదు, ఇక రోగం వచ్చినట్టు.
ఓకే, చుట్టూ రోగం వచ్చినట్టు. అప్పుడు ఏం చేస్తారు? ఏం మందులు కొడుతుంటారు?
మామూలు మందులే ఉంటాయి దీనికి, పెద్ద మందులే ఉండేవి.
ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు మందులు మీరు?
15 రోజులు 20 రోజులకు ఒకసారి
15 రోజులకి 20 రోజులకు ఒకసారి మందులు కొడతారు, కంపల్సరీ కొట్టాలి.
కంపల్సరీ కొట్టాలి.
ఓకే,
కొట్టకపోతే రోగం వచ్చేస్తుంది ఆటోమేటిక్.
రోగం ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఉల్లిగడ్డల ఇప్పుడు దగ్గర దగ్గర మొక్క ఇప్పుడు చల్లినప్పుడు దగ్గర దగ్గర చల్లినాం అనుకో, గడ్డ గడ్డ పక్కన ఉంటే గడ్డ ఊరు ఒకదానికి ఒకటి ఇట్లా. అప్పుడు మీరు ఏం చేస్తారు?
ఊరది ఇప్పుడు పీకేసాం దాన్ని.
ఇప్పుడు ఎన్ని రోజుల తర్వాత వీక్తారు? అంటే మొత్తం మంచి చల్లుకున్న తర్వాత
అంటే నీకు ఒక నెల, నెల 15 రోజులలో పీకేసేయాలి.
నెల 15 రోజుల తర్వాత దూరం దూరం ఉండేటట్టు చూసుకోవాలి.
డిస్టెన్స్ ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు ఇంత కోటు ఉండాలి, ఇంత అట్లుంటేనే ఊరుతుంది, లేకపోతే ఊరదు.
జానెడు మొక్క అట్లా పోతే ఊరదు.
లేకపోతే ఇప్పుడు ఆడాడ కనిపిస్తుంది మనకు, ఒక ఉంటుంది కదా దగ్గర, చిన్నగా అవుతుంది, ఇక అది ఊరది.
అవునవును, చిన్నగా అయిపోయింది.
ఇక అది అట్లా
ఓకే, ఇట్లా ఒక గడ్డ మీకు ఎంత ఎంత రేటు, కిలోకి ఎన్ని గడ్డలు అవుతున్నాయి?
మంచిగా గడ్డ వెళ్ళింది అనుకో, నీకు 4 గడ్డలు 5 గడ్డలకి కేజీ అవుతుంది.
4-5 కిలోలు అంటే ఒక మంచిది ఎర్రగడ్డ అయితే.
అది ఎర్రగడ్డ, ఎర్రగడ్డ అయితే. ఇక మామూలుగా తెల్లగడ్డ అయితే
ఒక 6-7 8-9.
8, 9
అంటే దిగుబడిలో ఎక్కువ ఏ తెల్లగడ్డ ఎక్కువ వస్తుందా ఎర్రగడ్డ?
ఎర్రగడ్డ ఎక్కువ వస్తుంది.
ఎర్రగడ్డనే ఎక్కువ వస్తుంది దిగుబడిలో. మార్కెట్ డిమాండ్ కూడా ఎట్లుంటుంది? దేనికి ఎక్కువ ఉంటుంది?
డిమాండ్ అంటే ఇప్పుడు చెప్పనీకి లేదు. ఇప్పుడు అవతల ఇప్పుడు ఆంధ్రాలో ఒకవేళ అక్కడ తక్కువ వండి మన తెలంగాణ ఎక్కువ వండింది అనుకో, మనకు దిగుబడి వస్తుంది, రేట్ వస్తుంది.
రేటు తగులుతుంది.
అక్కడ ఎక్కువ వండింది అనుకో, మనకు రేట్ తక్కువ వస్తుంది.
రేటు ఏంది అసలు డిమాండ్ ఎట్లా ఉంది ఉల్లిగడ్డకి మార్కెట్లో?
ఇక ఇప్పుడు మ్యాక్సిమం రేటే ఉంది, 20 రూపీస్ నడుస్తుంది మ్యాక్సిమం.
20 రూపీస్ ఉంది. మీ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో హైయెస్ట్ ఉల్లిగడ్డకి ఎంత చూసి మార్కెట్లో?
నేను 30 రూపాయల వరకు చూసిన.
30 హైయెస్ట్. లోయెస్ట్?
లో అంటే నీకు 70 రూపాయలు కూడా అమ్మినాం.
తక్కువ తక్కువ
తక్కువ అంటే కూడా నీకు 10 రూపాయలు తక్కువ అయితే మమ్మల్ని తక్కువ 70 కూడా చూసిన కిలో.
10 రూపాయలు తక్కువ మళ్ళీ. హైయెస్ట్ 70 కూడా చూసిరా? కిలో 70 కమ్మి కూడా. ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉంది ఈ 2025 సంవత్సరానికి ఇప్పుడు మార్కెట్ పోస్తే ఎట్లా ఉంది మన తెలంగాణ?
ఇక మార్కెట్ మామూలుగా ఉంది. ఇవి అంతా ఇక హైబ్రిడ్ కదా, హైబ్రిడ్ వచ్చింది అన్నప్పుడు ఇక నీకు లోకల్కు మార్కెట్ లేదు ఎప్పుడైనా కానీ.
అవును, హైబ్రిడ్ కాయ ఎక్కువ లాభం వస్తుంది,
లాభం వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
దానికి దీనికి చాలా. మళ్ళీ ఇప్పుడు మనం లోకల్ వేసినాం అనుకో, లోకల్ వేసుకుంటే నీకు కర్రీ చేసుకుంటే కూడా తొందరగా అయిపోతుంది. ఇది కాదు ఎర్రగడ్డ కాదు.
ఎర్రగడ్డ.
కాకపోతే ఎర్రగడ్డ కాదంటామా, ఇప్పుడు చల్లితే కాదు. నిరుడు చేస్తే నిరుడు బాగా వచ్చింది. ఏంటి ఇప్పుడు ఎర్రగడ్డ అయినా కానీ బాగా దిగుబడి వచ్చింది, రేట్ కూడా మంచిగా వచ్చింది.
రేటు కూడా మంచిగా వచ్చింది.
30 రూపాయలు 40 రూపాయలు అమ్మింది.
ఎక్కడ అమ్ముతారు అసలు మీరు ఉల్లిగడ్డని?
మేము ఇక్కడ సికింద్రాబాద్ కానీ లేకపోతే ఇక్కడ ఎర్రగడ్డ రైతు బజార్, అంటే మ్యాక్సిమం రైతు బజార్కే పోతాయి ఎక్కువ శాతం.
రైతు బజార్కి. మంచి ఎట్లా
మార్కెట్ సామాన్యంగా బోయినపల్లి అట్లా తక్కువ పోతాం, ఎక్కువ శాతం రైతు బజార్కే వేసి పంపిస్తాం.
రైతు బజార్కి వేసి పంపుతారు. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఈ Ulligadda Sagu చేయాలంటే ఎలాంటి నీళ్ళు అయితే మంచిగా ఉంటుంది అనుకూలంగా? మనది ఏం భూమి ఇప్పుడు వేసింది ఉల్లిగడ్డకి?
మనది నల్ల భూమి, అంటే ఎర్ర భూమి ఉంటుంది కదా, ఎర్ర భూమిలో బాగా దిగుబడి వస్తుంది.
నల్ల భూమి, ఎర్ర భూములలో అయితే
ఎర్ర భూమిలో నీకు మంచి దిగుబడి, అంటే దాని కలర్ అట్లనే వస్తుంది, కాయ కూడా అట్లనే వస్తుంది.
కాయ కూడా అట్లా లావు వస్తుంది.
ఇంట్లో ఈ ల్యాండ్లో కూడా బాగానే వస్తుంది, సూపర్ వస్తుంది.
నల్లరేగడ్డ కూడా అనుకూలమే.
కాకపోతే అనుకూలమైన వాతావరణం ఉండాలి దానికి. మెయిన్ ఒకటే మనము చేసేది ఆయనతో ఒకటే. నేను మ్యాక్సిమం ఒక 8 సంవత్సరాల కింద సేమ్ ఇంతే చేనే, ఇంతే భూమి వేసిన.
నీకు ఎంత నీకు 3 లారీలు వెళ్ళి నీళ్ళు పెద్ద పెద్ద బండ్లు.
3 లారీలు, 3 ఎకరాలు వేసినావు అప్పుడు.
ఇదే సేమ్ ఇప్పుడు ఎంత భూమి ఉన్నదో అంత భూమి వేసిన.
ఇదే భూమి.
ఇప్పుడు ఆ చిన్నది ఇది కలుపుకొని అంతే వేసిన.
3 లారీలు వచ్చింది.
3 లారీలు వచ్చింది నీకు 27 రూపాయలు 30 రూపాయలు అమ్మినా.
అబ్బా, మంచి బెనిఫిట్.
నేను అంటే నేను కూర్చొని అమ్మినా రైతు బజార్లో ఎర్రగడ్డకు కూర్చొని నేనే అమ్మినా.
అచ్చా.
మొత్తం దళారులను బంద్ చేపించి మనమే కూర్చొని మనమే అమ్మితే నీకు నేను 5-6 లక్షలు వచ్చినాయి.
ఎక్కువ.
అంటే నీకు మ్యాక్సిమం మంచి రేటు అది.
మంచి రేటు.
అంటే నీకు 27 రూపాయలు 30 రూపాయలు అమ్మినా.
20 రూపాయలు అంటే బెనిఫిటే.
అంటే నీకు మొత్తం లైన్ కట్టి అమ్మిపించిన. అంటే మార్కెట్లో ఎవరిది లేదు, మనదే ఉంది.
అచ్చా అచ్చా.
నీకు ఇక వీడికేం నింపించే వాళ్ళు నింపిస్తున్నారు. నేను అక్కడనే ఉండి అక్కడనే నేను 15 రోజులు ఇంటికి రాలేను. ఇక ఒక్కటిసారి 3 లక్షలు అయినాక ఇంటికి పంపించిన, మళ్ళీ ఒకసారి 3 లక్షలు అయినాక వచ్చేసినాయి ఒక్కటిసారి. అట్లా
ఓకే, మీ ఎక్స్పీరియన్స్ చూస్తే ఎకరాకి ఒక Ulligadda Sagu చేస్తే ఎంత పెట్టుబడి అవుతుంది మొత్తం? అసలు విత్తనం కానించి మొత్తం మార్కెట్ అమ్మేంతవరకు
విత్తనం కాడ నుంచా 30,000 దాకా వస్తుంది ఎకరాకి.
ఎకరాకి మొత్తం లేబరు తెంపుడు అన్నీ.
ఇప్పుడు ఈ ఒక్క ఎకరానికి ఇంత ఇంచుమించు మ్యాక్సిమం 12,000 ఏనికి నాటేనికి. ఇక విత్తనాలు మన ఇంటి ఉంటేనేమో కొంచెం తగ్గుతుంది, లేదంటే కొంచెం ఎక్కువ అవుతాయి.
5-6 వేలు ఎక్కువ అవుతాయి.
ఈ 30 ఎకరానికి 30,000 లెక్క పెట్టు,
30,000 పెట్టుబడి. ఎంత లాభం వస్తుంది మంచిగా నువ్వు అన్నట్టు? ఒకవేళ 20 రూపాయలు అమ్మింది అనుకో,
20 రూపాయలు అమ్మినా లాస్ లేదు.
20 రూపాయలు అమ్మి నువ్వు అన్నట్టుగా
అంటే నేను నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, 10 రూపాయలు అమ్మితే కూడా మాకు లాస్ లేదు ఉల్లిగడ్డ.
10 రూపాయలు అమ్మినా రైతుకు లాస్.
10 రూపాయలు అమ్మినా లాస్ లేదు.
ఇప్పుడు సరే ఈ సంవత్సరం నువ్వు
అంటే ఈ వర్షాలు పడకుండా ఈ రోగాలు అవి ఇవి ఏది లేదు అన్నప్పుడు 10 రూపాయలు అమ్మితే కూడా మనకు డబ్బులు వస్తాయి, దిగుబడి వస్తుంది, దిగుబడి వస్తుంది.
10 రూపాయలు అమ్మే. సరే 20 రూపాయలు వేసుకో. ఈ ప్రజెంట్ పొజిషన్
20 రూపాయలు అమ్మితే మనకు ఏ డోకా ఉండదు,
ఎన్ని లక్షలు సంపాదించవచ్చు రైతు? ఇంత నువ్వు 30,000 పెట్టుబడి పెడితే ఎన్ని వస్తాయి పైసలు?
వస్తాయి నీకు 2 లక్షలు ఈజీ
2 లక్షలు. 30,000 ఓన్ 2 లక్షలు బెనిఫిటే ఎకరా మీద రైతుకి.
బెనిఫిట్ ఎకరాకు. మంచి దిగుబడి అంటే అనుకూలమైన వాతావరణం ఉంటే
నువ్వు అన్నట్టు ఆ 120 క్వింటాలు వస్తాయి.
వస్తాయి.
120 క్వింటాలు వస్తాయి, 2-3 2 లక్షలు.
అంటే ఇప్పుడు ఇది పెద్ద ఉల్లిగడ్డ ఉంది కదా, ఇప్పుడు ఇది రాదు, ఇది దిగుబడి తక్కువ వస్తుంది. ఎందుకంటే వర్షాలు నిన్న మొన్న బాగా అద్భుతంగా కొట్టినాయి.
ఎర్ర తక్కువ వస్తుంది.
అంటే నీకు నేను వేసి ఇప్పుడు ఇప్పటికి 4 నెలలు అయింది, ఇప్పటికీ గడ్డ అయిపోవాలి. వర్షాలు పడుట్లో నీకు అది లేట్ అయింది. ఇప్పుడు ఇదంతా రాదు, కానీ చిన్నది ఉంది కదా, చిన్నది బాగా వస్తుంది.
చిన్నది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇంకోటి కూడా పెట్టేసినట్టు నువ్వు పక్కన.
అదే ఆ చిన్నది మనదే, అది కూడా
అది ఎన్ని రోజులు నాటేసుకునేది?
కరెక్ట్ ఎలా స్టార్ట్ అయ్యా కదా, ఇదే రోజు నాడు వేసిన.
అంటే ఎంతో 15 రోజులు అయిందా?
వారం అయింది,
వారం రోజులు అవుతుంది నాట్లేసి.
పోయిన వారం వేసిన, ఇవాళ వారం అంటే వారం.
ఓ డౌట్ ఏంటంటే చాలా మంది ఇప్పుడు నాట్లు వేస్తున్నాం అని అంటారు కదా, ఎట్లా అంటే వేరే దగ్గర నారుమడి వేసుకొని తీసుకొచ్చి ఇల్లు నాటుతావా, లేకపోతే ఇల్లు ఉన్న దాంట్లోనే పీకేసి పెట్టడం నాటడం?
మనం పోసుకుంటాం కదా నారు, మనం పోసుకున్నారు మనమే వేసుకుంటాం. ఇక మనం వేరే అంతే.
అంటే సేమ్ వర్షం లెక్కనే ఇంకా ఓ దగ్గర వేసుకోవాలి గింజలంతా, అవి వచ్చిన తర్వాత ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఆడికైనా మనం కూర్చున్న కాడికైనా ఇంత దూరం ఇట్లా పోస్తాం నారు, మంచిగా ఒత్తుగా చల్లుకుంటాం. దానికి నారు పెంచి నీకు మంచిగా అంటే నారు పెంచుట్లో కూడా ఇప్పుడు పొద్దున లేస్తే మనకు మంకుర అనేది వస్తుంది బయట.
అవును అవును
అది వచ్చిన రోజు కంపల్సరీ వాటర్ అన్న కొట్టాలి, మందు అన్న కొట్టాలి నారుకు, లేకపోతే రోగం వచ్చేస్తుంది, ఇట్లా అయిపోతుంది, ఈ టైప్ అవుతుంది.
నారుకి. అచ్చా, అంటే నువ్వు నార్మడి పెంచి అల్లకెళ్ళి తీసుకొచ్చా నారు భూమిలో పెట్టుకుంటావు, అట్లా చేస్తారు.
భూమిలో పెడతాం,
లేదంటే ఇప్పుడు నువ్వు ఈ సెకండ్ పద్ధతి చల్లుకోవచ్చు డైరెక్ట్గా, డ్రిప్పర్లు వేసి చల్లొచ్చు, అట్లా కూడా వేసుకో.
చల్లుకోవచ్చు. అట్లా చల్లుతాం కానీ దిగుబడి రాదు.
నువ్వు అన్నట్టు నార్మడి నాటేస్తే మంచిగా వస్తుంది.
నాటేస్తేనే దిగుబడి వస్తుంది, నాటేసిన దానికి రాదు, నాటేస్తే రాదు, నాటేసిన దానికి బాగా వస్తుంది.
ఎదజల్లిన దానికి రా, నాటేసిన దానికి ఎక్కువ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ చుట్టుపక్కల కూడా చాలా మంది రైతులు మీ Ulligadda Sagu చేస్తారు కదా, రైతుల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఉల్లిగడ్డది?
ఉల్లిగడ్డ ఎప్పుడు లాస్ ఉండదు, ఎందుకంటే మనకు ఇప్పుడు అనేది కాదు, ఒకవేళ లాస్ ఉన్నది అనుకుంటే దాన్ని పోసి పెట్టుకోవచ్చు, నిల్వ ఉంటుంది,
నిల్వ ఉంటుంది. మీరు నార్మల్గా అట్లా ఎప్పుడైనా నిల్వ ఉంచిన ఎక్స్పీరియన్స్ ఎట్లా, ఎన్ని ఎన్ని నీళ్ళు పెట్టుకుంటారు అట్లా కోసి?
మస్తు రోజులు ఉన్నాయి. అంటే నీకు April, May, June, July, August వరకు మండలు కట్టి ఆన్నే ఆడ పోస్తుంటే నేను ఆడ ఆ కొనకు పోసి చెట్ల కింద పోసి నీకు మంచిగా కప్పి పెడుతుంటే, తాడిపత్రి కప్పి పెడుతుంటే మనకు ఎప్పుడు నీకు మంచిగా వర్షాకాలంలో తీస్తుంటే,
చెట్లకి టార్పలిన్ కప్పి పెడుతుండే. అంటే జూన్ జూలైలో అప్పుడు రేట్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు ఉల్లిగడ్డ ఉండదు కాబట్టి అప్పుడు
జూలై ఆగస్టులో తీస్తుంటే ఉల్లిగడ్డ ఉండదు, అప్పుడు మార్కెట్లో ఎక్కడ ఉండదు, బయటకైనా ఎక్కడ రాదు. అప్పుడు తీస్తే నీకు 40 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు అమ్మింది.
అట్లా కూడా చేసుకోవచ్చు రైతు ఒకవేళ.
అంటే నీకు మనం మోడీ వచ్చినాక మార్కెట్ను తగ్గించిండు, అంత రేటు అమ్మొద్దు అనేది ఒకటి పెట్టేసిండు. అప్పటి నుంచి మార్కెట్ 70 రూపాయలు మార్కెట్ లేనే లేదు. ఇక ఒక్కసారి పోయింది అంతే, ఒక్కసారి వచ్చింది ఆ రేటు, మళ్ళీ ఎప్పుడు ఉంటుంది.
అచ్చా అచ్చా. అచ్చా, అట్లా నిల్వ ఉంచుకుంటే కూడా ఉంటుంది గడ్డ, ఖరాబ్ ఏం కాదు.
దానికి మనకు ఖరాబ్ అయ్యేది ఏం లేదు ఇంట్లో. ఇప్పుడు నిరుడు మనము ఎప్పుడు నిరుడు ఈ టైంలో వేసిన గడ్డ ఇంకా కూడా ఉంది వెనక తలకాడ
అచ్చా అచ్చా, పోయిన సంవత్సరం వేసిన గడ్డ ఇంకా ఉంది ఇప్పటి కూడా.
ఇంకా ఉన్నది, ఆడ మండలు మండలు ఉన్నాయి ఇంకా. ఇక మనం ఏముందంటే దాన్ని పోసి కప్పి ఊకే చేస్తే నిరుడులో నిరుడు ఉన్న వాళ్ళకు లాభం అయింది.
ఓసారి రేట్ డౌన్ అయిందంటే అప్పుడు లాసు.
ఈసారి లాస్ అయింది.
దాచిపెట్టినప్పుడు ఓసారి రేట్ పడిపోతే.
ఈసారి మార్కెట్లో ఎక్కడ పండిందో కానీ బాగా వచ్చింది, మార్కెట్లో లేదు, తక్కువ అయింది.
అచ్చా.
నిరుడు అదే 50 రూపాయలు 60 రూపాయలు అమ్మింది. వెనక తలకాడ ఒకరొకరికి 10 లక్షలు వచ్చినాయి, ఎకరానికి 10 లక్షలు సంపాదించారు.
అబ్బబ్బా, అట్లాంటివి కూడా ఉన్నాయి.
అంటే మార్కెట్ రేటుని బట్టి వస్తుంది.
చెప్పలేని లక్కు అదృష్టం.
అంటే మన అదృష్టం అది చెప్పనీకి రాదు. నిరుడు బాగానే, నిరుడు ఈ టైంలో ఫుల్ రేటు ఉన్నది, ఈసారి లేదు, ఈసారి తక్కువ ఉన్నది.
ఓకే. ఇంకోటి, ఇప్పుడు ఉల్లిగడ్డను చల్లుతావు, నాట్లేస్తావు, మధ్యలో కలుపు వస్తుంది కదా, ఎట్లా కలుపు పీకిస్తారా?
అంటే కలుపు మందు ఉన్నది, మనం వేసినాక నీకు ఒక 15 రోజులకు
ఎప్పుడు కొడతారు? కలుపు మందు కొట్టాలేమో మొక్క మీద ఏమైనా కూడా.
కలుపు మందు కొడతాం కదా. అంటే ఇంకొకటి మనం నారేస్తామా, వేసేటప్పుడే కొడతాం.
నారు వేసినప్పుడే.
నారేసేటప్పుడే స్టాంప్ ఎక్స్ట్రా తీసుకుని కొట్టినాం అనుకో, 40 డేస్ వరకు గడ్డి మొలవదు, మొక్కకేం కాదు.
గడి అంటే మొక్కకి ఏం కాదు కానీ కలుపు.
అంటే మనం వేసేటప్పుడే కొడతాము, దుక్కికి కొట్టి నీళ్ళు వేస్తాం కదా.
ఓకే. అచ్చా అచ్చా.
ఇక నీకు 40 డేస్ వరకు గడ్డి రాదు, కలుపు రాదు మనకు. 40 డేస్ తర్వాత నీకు ఆడొకటి ఈడొకటి మొలిసిన కానీ ఒక అనాథం ఇట్లా కలిచేస్తే కథం. ఇక నీకు అప్పుడు కలుపుకుంటే కూడా ఏం కాదు, కానీ మనము కలిసినంత పంట దిగుబడి మందు కొడితే రాదు.
కలిసేస్తే అయిపోతుంది, చివరి వరకు అవసరం లేదు ఇక.
మందు కలిసిన కలవర తగిలితే దాని కథనే చేంజ్ అవుతుంది పంటకి.
కలిస్తేనే మంచిది. లూజ్ కూడా అవుతుంది కాబట్టి గడ్డ మంచిది.
ఏ దానికైనా మనం చేత్తో చేసిన దానికి మందులకు చాలా తేడా.
ఓకే. ఇంకోటి ఎరువుల విషయం కూడా, నువ్వు ఫస్ట్ దుక్కి మీద వేసిన ఎరువు ఒకసారి చెప్పినావు, మళ్ళీ తర్వాత మధ్యలో ఏమైనా చల్లుకోవాలా?
ఇప్పుడు దుక్కు మీద మనం నేను ఇప్పుడు నేను మొన్న దానికి ఏం చల్లలేను. ఇప్పుడు చల్లలేమంటే ఎట్లా చల్లలేమంటే భూమి ఎత్తులు వంపులు ఉంటుంది కదా, ఆ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం వేసే మట్టి గుంజుతామా, ఆ వేసిన మసాలా అంతా ఒక దగ్గరికి వచ్చేస్తుంది.
ఓకే.
ఆడున్న గడ్డ మంచిగా రాదు ఇక.
ఓకే.
అందుకేం చేస్తామంటే మనం ఇప్పుడు 15 రోజుల తర్వాత మసాలా చల్లుతాం. చల్లితే మొత్తం అంతా
ఏం వేస్తారు మీరు ఎరువులు?
మేము డిఏపి ఎక్కువ శాతం డిఏపి గ్రోమోర్ వాడతాం.
డిఏపి, గ్రోమోరు.
అంటే డిఏపి తక్కువ వాడతాం, గ్రోమోర్ అంటే గ్రోమర్లు అన్నీ కలిసి ఉంటాయి.
గ్రోమోరు అది.
అట్లా అయ్యి మనకు అది బెనిఫిట్.
గ్రోమోరు బస్ అంటే 0-13-13 అట్లానే.
14 14 ఇవి చల్లితే జర మనకు బాగుంటుంది. డిఏపి ఎక్కువ చల్లినాం అనుకో భూమి లోపల నీకు అట్టలేక అవుతుంది, గట్టిగా అవుతుంది, ఎక్కువ అవుతుంది అది.
కింద పేరుకపోతుంది.
ఎక్కువ చల్లొద్దు డిఏపి.
ఎన్నిసార్లు చల్లుతారు ఈ 4 నెలల మొత్తం?
మేము ఇప్పుడు ఏం లేదు, ఒకటేసారి ఇప్పుడు 15 రోజుల తర్వాత చల్లుతాం. చల్లిన తర్వాత 2 అంచులు చల్లుతాం దానికి. ఇప్పుడు చల్లిన తర్వాత మంచిగా ఇప్పుడు ఇట్లా అవుతుంది కదా, ఇట్లా అయినాక నీకు ఎండపోతు చూసి మనం ఏంది మన పొటాష్ చల్లామనుకో కలర్ వస్తుంది, గడ కొడుతుంది.
అవును. పొటాష్ గడ్డలా ఊరుతుంది, కలర్ వస్తుంది, లడ్డ కూడా ఊరుతుంది.
ఇక
ఎన్ని బస్తాలు వేస్తారు ఎకరాకప్పుడు పొటాష్?
2 బస్తాలు.
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనం ఉన్నది ఈ పంట ఎన్ని రోజుల పంట ఇది? ఇదైతే
ఇది ఇప్పటికి 4 నెలలు అయింది.
4 నెలలు అయింది.
అంటే ఇది వర్షాలు పడుట్లా లేట్ అయింది, ఉండలేదు.
గడ్డ సక్క ఊరలే, లేకపోతే ఈ టైంకి కోస్తుంటుండే ఈ టైంకి.
లేకపోతే ఈ టైంకి అలా అయిపోతుండే, ఈ పాటికి అమ్ముడు అయిపోతుండే.
ఎట్లా?
మ్యాక్సిమం 3 నెలలే ఉల్లిగడ్డ వేసిన తర్వాత 3 నెలలు, నారుకు ఒక 1 మంత్, 4 నెలలు టోటల్ 20.
1 మంత్. ఏంది ఇప్పుడు నార్మల్గా పంట రెడీ అయిన తర్వాత కోయడం ఎట్లా కోస్తారు?
కోయడం మనము అంతే ఇట్లా వీక్తాము,
లేబర్ని పెట్టి గుంజుతారు ఇట్లా?
మొత్తం ఇట్లా వీకేసి అంత మట్ట పెట్టుకుంటూ పోతాం కదా. పెట్టుకుంటూ పోయినాక నీకు వాళ్ళు వచ్చి లైన్ లైన్ పట్టి కూర్చొని అంత కోస్తే మనం ఒకతనం కోసేస్తాం.
ఒక మనిషి ఎంత తెంపుతాడు లేబర్ని పెడితే?
అంటే మామూలుగా ఇక మనము అట్లా ఇయ్యం, ఇక
ఎన్ని బస్తాలు గుత్తకి మొత్తం ఎకరా మొత్తం ఎట్లా ఇస్తారు, ఎంత ఇస్తారు?
గుత్తకి ఇచ్చేస్తాం అంతే. ఇక వాళ్ళు 10,000 అడుగుతారు, 15,000 అట్లా.
ఎకరా మొత్తం మేమే కోసేస్తామంటారు.
ఇక మొత్తం అంతే. మనం తొడుగులు చేసినాం అనుకో వాళ్ళు కురుకుతుంటారు ఇక మనకు లాసు వాళ్ళతోటి.
అవును, కాబట్టి గుత్తకి ఇచ్చేస్తారు ఎకరా 10,000.
గుతకిస్తే వాళ్ళే ఇక వాళ్ళే మనకు బాధ ఉండదు. మనం ఎటు తిరిగి మనం చేసిన గడ్డను కూడా పోయి ఒకతనం పోసుకున్నది అంతే.
కోసేసి పెడతారు.
అట్లా.
ఈ గడ్డ కూడా మీరు ఒకవేళ పీకేటప్పుడు ఒకవేళ గడ్డ కొంచెం భూమి గట్టి ఉండి గడ్డ లోపల ఇరికింది అనుకో, మళ్ళీ ఏమైనా ట్రాక్టర్ పెట్టి కొడతారా?
లేదు, మనం వాటర్ ఇడుస్తాం కదా, కొంచెం వాటర్ ఇడిచినాక,
అంటే గడ్డ పీకే ముందు వాటర్ ఇస్తారు ఒకసారి.
కొంచెం వాటర్ ఇస్తాం కదా మిగతా అంటే గడ్డ ఊరినాక మీదికి వస్తుంది, లోపలికి ఉండదు.
మీదకి వచ్చేస్తుంది. అచ్చా అచ్చా,
నోట్లోకి ఒక గడ్డ ఏడో ఒక గడ్డ తెగిపోతుంది.
అంతేగాని
అప్పుడు తెగిపోయినప్పుడు మనం దాన్ని మళ్ళీ ట్రాక్టర్ వేస్తాం కదా, ట్రాక్టర్ వేస్తే బయటకు వచ్చేస్తుంది, సెట్ అయిపోతుంది.
అవును సెట్ అయిపోతుంది. ఓకే. ఇంకోటి చాలా వరకు డౌట్ వస్తుంది, ఇప్పుడు గడ్డ మీరు పీకుతారు, ఈ పైన ఇదంతా ఉంటుంది కదా, దీన్ని ఏం చేస్తారు ఇక?
అట్లా అది వాడేస్తూనే ఉంటుంది, వాడేస్తే ఇక అది ఇక ఎడ్లు వాళ్ళు తింటాయి, ఇక అంతే మేకలు ఎడ్లు తింటాయి, ఇక దాంతో పశువులు తింటాయి.
పడేస్తారు, ఇక కాల్చి పడేస్తారు అక్కడే. ఇంకా దీంతో తింటాయి. ఓకే
దాంతో ఏమి మనకు పని ఏమి ఉండదు ఇక అది.
ఓకే. ఇంకా ఇదే అన్నట్టు Ulligadda Sagu.
ఉల్లిగడ్డ నీకు ఇప్పుడు వేసిన గడ్డ మంచి దిగుబడి వస్తుంది. ఎవరు వేసినా ఇప్పుడు వేసిన గడ్డ ఎర్రగడ్డ వేయొద్దు, ఎవరు వేసినా తెల్లగడ్డ వేసుకోవాలి, మన లోకల్ వేసుకోవాలి ఎర్రగడ్డ.
తెల్లగడ్డనే ఇక. ఇప్పుడు వానాకాలమే ఎర్రగడ్డ. ఇప్పుడు గడ్డ
వానాకాలం ఎప్పుడు కూడా తెల్లగడ్డ వేయొద్దు,
ఇప్పుడు గడ్డ తెంపిన తర్వాత మీరు ఏమైనా మళ్ళీ కడుగుడు సాఫ్ చేస్తారా డైరెక్ట్ సంచులలో ఇప్పుడే?
ఏముండదు ఏముండదు. అంటే దానికి 7 పొరలు ఉంటాయి ఉల్లిగడ్డకు.
ఓకే.
ఒక ఇప్పుడు పీకి మనం చేస్తామా, చేసినాక ఒక పొర వెళ్ళిపోతుంది ఆటోమేటిక్, ఎండిపోతుంది కదా గడ్డ ఎండినాక ఆటోమేటిక్ మనం నింపుతుంటేనే ఆ పొర మట్టి గిట్టి అంతుంటే వెళ్ళిపోతుంది.
అదే అదే. అదే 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 అదేలే.
మళ్ళీ లోపల పొర మంచిగా ఉంటుంది మనకి. మళ్ళీ ఆ పొర కూడా జర ఎండినాక మళ్ళీ ఆడ పోయినాక పోసిన ఆ పొర పోతుంది.
అట్లా ఇంకా 7 పొరలు అన్నట్టుగా.
7 పొరలు ఉంటాయి దానికి.
ఓకే, ఇంకా ఇదే అన్నట్టు మీది.
అది ఉల్లిగడ్డకైతే ఎప్పుడైతే లాస్ అయితే ఉండదు.
ఓకే. మరి 50 కిలోల సంచులైనా మీరు నింపేది? 100 కిలోలు, 50 కిలోల సంచులు నింపి లారీలో వేసి పంపుతారు ఇక.
50 50 50. ఇక ఆటోలలో పంపిస్తాం అక్కడికి. వాళ్ళే ఆడ ఏ మార్కెట్ ఇప్పుడు మా రైతు బారు పంపించినాం అనుకో, బోర్డు 50 రూపాయలు ఉందనుకో, 10 రూపాయలు తక్కువ పెడతాం, 10 రూపాయలు లాభమే వాళ్ళు అమ్ముకుంటారు.
అదే అదే.
ఇక మనమే కూర్చొని అమ్మాలంటే మనం అమ్మనికి ఎలా లేదు, టైం అది చెప్పనీకి లేదు.
ఇంకా ఓసారి అమ్మినప్పుడు అమ్ముతాం, లేనప్పుడు ఇష్టం అది.
ఇక మనకు అంత ఓపిక ఉంటేనేమో అమ్ముతాం, లేదంటే ఒక మనిషిని పెట్టి పంపిస్తాం అట్లా ఉల్లిగడ్డ.
ఓకే. ఇది అన్నట్టు Ulligadda Sagu. మరి చూసారు రైతు సోదరులారా, మరి ఈ రోజు ఈ వీడియోలో రైతు రామచంద్ర రెడ్డి గారు సాగు చేసినట్టు Ulligadda Sagu అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా ఉల్లిగడ్డ సాగు చేయాలనుకుంటే దీంట్లో పూర్తి స్థాయి అనుభవాలు ఈ విధంగా మనకి రామచంద్ర రెడ్డి గారి యొక్క సమాచారం ఈ విధంగా అందింది. కాబట్టి మీకు ఈ రోజు ఈ వీడియోలో ఉల్లిగడ్డ సాగు సమాచారం గురించి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాన్ వేటి వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.